Tirupati ఎమ్మెల్యే టికెట్ నాకిస్తే గెలిచి తాడేపల్లిగూడెం కార్యాలయానికి వస్తా అంటూ తిరుపతికి చెందిన మాజీ A P B C corporation director Bommagunta Ravi సవాల్ విసురుతూ ధీమా వ్యక్తం చేశారు. తిరుపతి press club సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ycp పార్టీలో గత ముప్పై ఏడు సంవత్సరాలుగా సేవలందించారు. బీసీ కులానికి చెందిన తాను పద్దెనిమిది సంవత్సరాల నుండి YSR అభిమానిగా కరుణాకర్ రెడ్డి శిష్యునిగా కొనసాగానని, ఈ రోజు కుల అహంకారంతో ఒక కాపు కులానికి చెందిన నాయకుడు నన్ను పార్టీ నుండి సస్పెండ్ చేయడం పట్ల తీవ్ర మనస్తాపానికి గురయ్యానని, తను పార్టీని గాని పార్టీలోని అగ్రనాయకులను గాని ఏ రోజు విమర్శించలేదని తెలిపారు. తన వెనుక ఇరవై ఆరు వేల మంది రజక కార్యకర్తలు ఏకతాటిపై ఉన్నారని తెలిపారు. తన రాజకీయ జీవిత చరిత్రలో ఏనాడు తప్పు చేయలేదని ఆయన తెలిపారు. కరుణాకర్ రెడ్డి విమర్శలు చేసిన వారిని సంకనెత్తుకున్నారని, ఈ రోజు వారు పార్టీ మారి మిమ్మల్ని విమర్శిస్తున్నారని గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలకు చెందిన కార్యకర్తలు, నాయకులపై దృష్టి సారించండి. ప్రధానంగా తిరుపతిలోని ycp నాయకుల పనితీరును గమనించాలని, పార్టీలోనే ఉంటూ పార్టీకి పొగబెట్టే నాయకులను తీరును గమనించాలని అన్నారు. వైఎస్ఆర్సీపీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిల వీర అభిమాని అయిన తనను ఈ విధంగా సస్పెండ్ చేస్తూ అవమానించడం సరైంది కాదని ఆయన తన ఆవేదనను తీవ్ర స్థాయిలో వ్యక్తపరిచారు. ఈ విలేకరుల సమావేశంలో రజక నాయకులు పాల్గొన్నారు.
నన్ను దుద్యాల బాబన్నని పార్టీ నుండి రీకాల్ చేస్తున్న మిమ్మల్ని అని చెప్పి ఈ పట్టణ అధ్యక్షుడిగా ఒక ఇరవై రోజులు అయింది ఎన్నిక మల్లం రవిచంద్రారెడ్డి ఆయన ఒక లెటర్ ప్యాడ్లో రాసి అదొక చిత్తు పేపర్ పెట్టడం జరిగింది అందరికీ. నా మీద నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఒక బీసీని, ఒక కాపు కులస్తుడు ఒక కాపు కులస్తుడు దుద్యాల బాబన్నని, ఆయన నలభై ఏండ్లుగా ఉండాడు, నేను ముప్పై ఏడు ఏండ్లుగా రా జగ కరుణాకర్ రెడ్డి గారి దగ్గర రాజశేఖర రెడ్డి అభిమానిగా కొనసాగుతూ ఉన్నాను. ఎక్కడైనా ఈ భారతదేశంలో ఒక విద్యార్థి తప్పు చేస్తే హెడ్ మాస్టర్ విద్యార్థిని తీసేయచ్చు, మరి విద్యా విద్యార్థి హెడ్ మాస్టర్ని తీసేసినాడు ఈడ. జిల్లా ఉపాధ్యక్షుణ్ణి, ఇది రాసుకోండి, జిల్లా ఉపాధ్యక్షుణ్ణి తన విధిచ్చన అధికారాలంట. అది విధిచ్చన రహిత అధికారమా లేకుంటే నేను ఒక మాట కులహంకారం అంటాను. నేను నా జీవిత కాలంలో ఎక్కడా ఒక్కరోజు కూడా తప్పటడుగలేదు రాజకీయాలలో. ఎప్పుడూ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పాను. ఈ ఊర్లో పురు వీధుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని తిడతా, భూమన కరుణాకర్ రెడ్డి గారి కొడుకుని అభినయ్ రెడ్డి తిడతా తిరిగిన తిట్టిన వ్యక్తికి అధ్యక్షుడు ఇచ్చాడు. నేను ఆ రోజే చెప్పాను, అయ్యా మనకు ఊర్లో చాలా డ్యామేజ్ ఉంది, దాన్ని అంతా మనం కవర్ చేసుకోవాలంటే ఒక సీనియర్ నాయకుడు కాపు కులస్తుడు దుద్యాల బాబుకి ఇవ్వండి అని చెప్పాను. ఆయన ఆరోగ్య నిమిత్తం నాకు వద్దని ఆయనతో చెప్పాడంట. అతనికి పక్షంలో నాకీయండి అని చెప్పాను.
కానీ నీ ప్రేమ అనురాగం వాల్మీకి మన ఏకలవుడి పైన లేదు, ద్రోణాచార్యకి అర్జునుడి పైనే ఉండదని తెలిసింది నాకు. ముప్పై ఏడేళ్ళకి తెలిసింది. ఒక్క మాట చెప్తా ఉన్నాను, భూమన కరుణాకర్ రెడ్డి గారు, మీరు చదివిన వేళ్ళ పుస్తకాలలో, మీరు చేసిన విప్లవ పోరాటాలలో, మీరు చేసిన ఈ ప్రజ ప్రజల కోసం ఈ తిరుపతిలో ఎన్నో పోరాటాలలో ఎక్కడ కానీ అతి చిన్న వయసులో పద్దెనిమిది ఏళ్ళ వయసులో మన దగ్గరికి వచ్చి ముప్పై ఏడేళ్ళుగా మన దగ్గరుండే బొమ్మగుంట రవికి అన్యాయం చేస్తూ ఉన్నామని తెలియదా? ఆడాడ రాయలేదా? ఆ పేజీ చదవలేదా మీరు?